నమస్కారం, ayurvedamHarish 2022 ఛానల్కు స్వాగతం. ఈరోజు మన వీడియో ఆరి చెట్టు. ఆరి చెట్టు వల్ల ఉపయోగాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆరి చెట్టు ఉపయోగాలు అంటే ఆర్థిక సమస్యలు కానీ, నరదిష్టి, నరగోష్ట, ఇంట్లో ప్రశాంతత లేకపోవటం, ఇరుగు పొరుగుతో తగాదాలు, పిల్లలు సక్రమంగా మన మాట వినకపోవటం, ఇటువంటి సమస్యలు, ఆర్థిక సమస్యలు కానీ, ఎంత అమౌంట్ సంపాదించినా కూడా నిలవకపోవటం, ఈ సమస్యలన్నిటికీ ఆరి చెట్టు వల్ల పరిష్కారాలు దొరుకుతాయి. మనకి కావలసినది ఆరి చెట్టు కొమ్మలు, పచ్చకర్పూరం, వస, పసుపు, సాంబ్రాణి, ఒక క్లాత్ అన్నమాట, ఎరుపు కలర్ క్లాత్. ఇది చేసుకునేటువంటి విధానం గురించి తెలుసుకుందాం. అమావాస్య వచ్చిన రోజు, అది ఏ రోజైనా పర్వాలేదు, అమావాస్య వచ్చిన రోజు అమావాస్య గడియలు ఉన్నప్పుడు ఆరి చెట్టు మీ సమీపంలో ఉంటే చూసుకొని ఉత్తర దిశగా పారినటువంటి కొమ్మని చిటికిన వేలు, చేతి గోరులు తగలకుండా ఆ కొమ్మను జాగ్రత్తగా తీసుకొని వచ్చి అంగుళం సైజు ఉండే విధంగా 12 ముక్కలుగా చేయండి. అదేవిధంగా వస కూడా అంగుళం సైజు ఉండే విధంగా 21 ముక్కలు చేసి ఎర్రటి క్లాత్లో పచ్చకర్పూరం 50 గ్రాములు ఉండేలా చూసుకోండి. పసుపు 50 గ్రాములు, సాంబ్రాణి 50 గ్రాములు. ఇవి ఎందుకు 50 గ్రాములు ఉండాలి అని చెప్తున్నానంటే, ఈ ప్రక్రియ చేసేటప్పుడు సుగంధాల వాసన వస్తున్నట్లయితే మీ సమస్యలని తొందరగా పరిష్కారం అవుతాయి. 50 గ్రాములు వీటిలన్నిటినీ ఒక ఎర్రటి క్లాత్లో వేసేసి ముడుపులాగా కట్టి ఇంటి సింహద్వారం దగ్గర మనం వేలాడి తీసినట్లయితే ప్రతిరోజు దానికి ధూపం వేస్తూ ఉండాలి. ఈ విధంగా ధూపం వేస్తూ ఉన్నట్లయితే మీకున్న సమస్యలు మరుసటి అమావాస్య వచ్చేసరికి అన్ని సమస్యలు అనేవి చిన్నగా నయమవటం మొదలవుతుంది. ఈ ప్రక్రియను ప్రతి 3 అమావాస్యలకు ఒక్కసారి చేసుకోవాలి. అంటే ఈ అమావాస్యకు చేసిన తర్వాత మూడవ అమావాస్య వచ్చేటప్పుడు ఈ పాత ముడుపును తీసుకొని వెళ్ళి పారేటువంటి నీటిలో వదిలేసి మరలా మీరు కొత్త ముడుపుగా తయారు చేసుకొని సింహద్వారానికి కడుతున్నట్లయితే ఈ సమస్యల నుంచి మీకు పరిష్కారాలు లభిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను ఆల్లో పెట్టుకోండి. నేను చేసేటువంటి ప్రతి ఒక్క వీడియో మీకే ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది.